ఎందుకంటే ఇటువంటి సంఘటనలు జరగంగానే మాలాంటి దళిత సంఘాలు, కేవీపీఎస్ లాంటి సంఘాలు, చాలా సంఘాలు వెంటనే స్పందించి అక్కడికి పోయి అక్కడ ప్రజలతో మాట్లాడతారు. కానీ ఒక మేధావి బృందం ఇవాళ తెలంగాణలో బయలుదేరి అక్కడికి వెళ్ళి ఆ సంఘటన పైన ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసి ఆ రిపోర్ట్ని విడుదల చేసి, ఇది ఇది రెండో మీట్ అనుకుంటా మీటింగ్ అనుకుంటా హైదరాబాద్లో. కాబట్టి లక్ష్మణ్ సార్కు, చక్రధర సార్కు, రత్నం గారికి, మొత్తం ఈ టీంలో ఉన్న యూనివర్సిటీ ప్రొఫెసర్స్ అందరికీ పేరు పేరున డిబిఎఫ్ తరఫున జై భీమ్లు అభినందనలు. రెండోది, ఈ సంఘటన జరిగిన తర్వాత చాలా పెద్ద పని జరిగింది. ముందుగా అక్కడ స్థానిక సంఘాలు స్పందించినాయి. ఆంధ్రజ్యోతిలో మెయిన్ పేజీలో ఐటమ్ వచ్చింది. ఇది ఒక్కొక్క ఒక్కొక్క ఆంధ్రజ్యోతి, నవ తెలంగాణ మాత్రమే ఇవి కుల దురంకార హత్యలుగా రాసినాయి. లోకల్లో జిల్లా పేపర్లో మామూలు హత్యగా రిపోర్ట్ చేసినాయి. తర్వాత చాలా సంఘాలు చలో జగి వెల్కటూరు కూడా నిర్వహించడం జరిగింది. తర్వాత స్టేట్ ఎస్సీ ఎస్టీ కమిషన్ అక్కడికి వెళ్ళింది. ఈ ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ మైనార్టీ వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి కూడా ఆ విలేజ్కి వెళ్ళి ఆ అమ్మను, భూదవను, రాజయ్య గారిని స్పందించారు. కలెక్టర్ గారు అక్కడికి రావడం జరిగింది. మొత్తం పోలీస్ యంత్రాంగం జరిగింది జరిగింది. ఇందులో ఒక్కటి చెప్పి నేను ముగిస్తాను. ఎప్పుడైనా ఒక ఎఫ్ఐఆర్, ఒక కంప్లైంట్ తీసుకోవాలనుకుంటే మనకు చాలామందికి తెలుసు, ఒక హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్, ఏఎస్ఐఓ కూర్చొని రాస్తాడు. ఇందులో ఎంత దుర్మార్గం అంటే, ఇందులో కంప్లైంట్ రాయించింది డిఎస్పి కూర్చొని రాశాడు పోలీస్ స్టేషన్లో. పోలీస్ స్టేషన్లో డిఎస్పి కూర్చొని మన మల్లేష్ వాళ్ళ బాబాయ్ కొడుకు వెంకటేష్తో కూర్చొని రాయించాడు. రెండోది, మనము ఏ కంప్లైంట్ మీద మనం చూడం దస్తూరి అని, రగన్న ఉన్నాడు ఇక్కడ, ఏ దస్తూరి అప్పు తీసుకుంటే దస్తూరి అని రాస్తాడు. కానీ మీరు ఈ కంప్లైంట్ కాపీ కనుక చూస్తే దస్తూరి వెంకటేష్ అని రాశాడు. అంటే వీక్ కంప్లైంట్. అసలు యాక్చువల్గా కంప్లైంట్ చూస్తే చాలా వీక్ కంప్లైంట్ ఉంది. అదే రోజు మేము కలెక్టర్కు, ఎస్పీకి చెప్పినాం, డిఎస్పీని మార్చమని కూడా చెప్పాం. అన్ని సంఘాలుగా ఎస్సీ ఎస్టీ కమిషన్ అక్కడ విజిట్ వెళ్ళినప్పుడు ఇప్పటికీ అక్కడ డిఎస్ రఘుచందర్ ఉన్నాడు. మొత్తం ఈ కేసునంతా తప్పుదో పట్టిస్తున్నాడు. డిఎస్పీ, ఎస్ఐ, సిఐ, మొత్తం పోలీస్ యంత్రాంగం అంతా అక్కడ ఈ కేసునంతా తప్పుదో పట్టించి ఇది కుల దురంకార హత్య కాదు, ఇది మామూలు ఒక జులాయి హత్య, ఒక రౌడీ షీటర్ హత్య అంటే మల్లేష్ని ఒక రౌడీ షీటర్గా చిత్రీకరించారు మొత్తం పోలీసులే. మల్లేష్ మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు. ఒక మహిళా ఎస్ఐ, ఆమె లేదు ఇప్పుడు చనిపోయింది, దురదృష్టవశాత్తు రోడ్ యాక్సిడెంట్లో చనిపోయింది. నువ్వు లక్ష రూపాయలు ఇస్తే నీ మీద రౌడీ షీట్ ఎత్తని చెప్పి ఒక ఆఫర్ ఇచ్చింది ఆమె ఆయన మీద. అంటే రకరకాల చేసి ఎందుకు మల్లేష్ను మొదటిసారి దాడి చేసినప్పుడు ఒక ఆయనకు ఒక చిన్న ఒక ట్రాక్టర్ ఉన్నది, ఆ దున్నుకానికి పిలిచి రాత్రి దాకా దున్నిపించుకొని, మామూలుగా ఊర్లలో ఏం చేస్తారు, దున్ని తర్వాత మందు గింత తాగే అలవాటు ఉంటుంది. అట్లా మల్లేష్కు, మల్లేష్ వల్ల అన్న కొడుకు ఇంకొక అతనికి తాగించి అదే రోజు చంపుదామని ప్రయత్నం చేశారు.
అది దురదృష్టవశాత్తు ఆ రోజు మల్లేష్ చనిపోలేదు. మల్లేష్ చనిపోకుండా చనిపోయిందని చెప్పి భావించి వెళ్ళిపోయిండ్రు. వెళ్ళిపోయిన తర్వాత అమ్మ ఇట్లా అందరూ వెళ్ళి హాస్పిటల్ వెళ్ళి పోలీస్ స్టేషన్కి వేసిన తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఈ రిపోర్ట్లు కూడా చాలా వివరంగా రాశారు. కేసు అయింది, అది అట్రాసిటీ కేసు అయింది. ఈ అట్రాసిటీ కేసు అయిన తర్వాత అది విచారణకు వస్తుంది. ట్రయల్లో పద్దెనిమిది నాడు కోర్టు ట్రయల్లో, లోకల్ కోర్టు ట్రయల్లో ఉంది. అది ముందస్తు పోయి ఆయన ఎస్ఐని కలిసడానికి పోయిండు. ఎస్ఐని కలిసినాక పోయి వచ్చిన తర్వాత మధ్యలో పట్టుకొని కొట్టారు. మధ్యలో కొడుతా ఉంటే ప్రజలందరూ కలిసి హండ్రెడ్ డయల్ కూడా ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే వాళ్ళు ఏం చెప్పారు, మేము పోలీస్ స్టేషన్కే తీసుకుపోతామని చెప్పారు. పోలీస్ స్టేషన్కి మూడు కిలోమీటర్ల దూరంలో ఈ దుర్మార్గమైన హత్య జరిగింది. ఇప్పటివరకు ఏ రాజకీయ పార్టీ ఇది ఖండించలేదు. ఈ ఏ రాజకీయ పార్టీ, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, పొలిటికల్ పార్టీ రీత్యా ఏ పార్టీ అది అది పార్టీలు ఖండించలేదు. అసలు సహజంగానే పొలిటికల్ పార్టీలు మాట్లాడవు. కానీ ఈ సంఘటనల పర ప్రజా సంఘాలు, స్థానిక ప్రజా సంఘాలు చాలా పెద్ద ఎత్తున పనిచేస్తూ ఉన్నాయి. అయితే నేను ప్రొఫెసర్స్ని కూడా రిక్వెస్ట్ చేస్తుందంటే ఇక్కడ కాకుండా అక్కడ కూడా ఒక ఒక సమావేశం లాంటిది పెడితే బాగుంటుంది. మేమందరం మీతో కలిసి పనిచేయకుంటాం, పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు అభినందనలు. Thank you.